ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా వెళ్తుంది. అంటే ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ మున్సిపల్ వార్డు సభ్యులు ఎక్కువగా గెలవడం అనేది జరుగుతుంది. అలాగే కార్పొరేషన్లో కూడా గతంలో ఇచ్చినటువంటి సర్వేలు కొంతవరకు తారుమారవుతున్నటువంటి పరిస్థితిలో చూస్తున్నాం మనము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఓవరాల్ గా కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, తర్వాత నిజామాబాద్ కావచ్చు, ఇక్కడ చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ కొంతవరకు లీడ్ లో ఉంది. అండ్ ఇక్కడ సంగారెడ్డి, మెదక్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ కొంతవరకు లీడ్ లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఓవరాల్ గా స్టేట్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అనుకున్నన్ని స్థానాలు మాత్రం గెలుస్తుంది. కొన్ని చోట్ల గెలుస్తాం అనుకున్న చోట్ల అక్కడో ఇక్కడో కాస్త వెనుకబడ్డదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి అంటే ఈ యొక్క ఎన్నికలు అనేది నెక్స్ట్ వచ్చేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలకు కావచ్చు, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఇక్కడ అంటే గుర్తుల మీద ఉండే ఎన్నికలు కాబట్టి సో మున్సిపల్ ఎన్నికల్లో కూడా గెలిచిండ్రు, డెఫినెట్ గా ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మనం ఇక్కడ షాద్నగర్ రిజల్ట్స్ చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పటి వరకు 10 వార్డులలో దాదాపు 6 కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది జరిగింది, 3 బీఆర్ఎస్ పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా అక్కడ భారతీయ జనతా పార్టీ ఖాతా ఓపెన్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇంకా చాలా వరకు అభ్యర్థులు టెన్షన్ పడుతూనే ఉన్నారు, ఏ క్షణాన గుడ్ న్యూస్ వస్తుందా బ్యాడ్ న్యూస్ వస్తుందా అని. పొద్దుగాల నుంచి దాదాపు అంటే ఇక్కడ మనం ఇబ్రాహీంపట్నంది బ్యాలెట్ బాక్సులు కావచ్చు, అక్కడ చూసుకున్నట్టయితే కొంతవరకు బ్యాలెట్ బాక్సులలో కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంతవరకు అనుకూలంగా వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మరి ఇవి కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కావచ్చు బీఆర్ఎస్ పార్టీకి ఇవి అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలుగా చూసుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కనుక ఇప్పుడు అంతో ఇంత ఎఫెక్ట్ ఇస్తే నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి కాస్త వీళ్ళు చెప్తున్నట్టు నిజంగానే అంటే బ్యాలెన్స్గా ఉంది, అలాగే నిజంగానే కాంగ్రెస్ పార్టీ పథకాలు జనాలకు అందడం లేదు, కాంగ్రెస్ పార్టీని జనాలు నిజంగా ఏమంటారు దూరం చేస్తున్నారని చెప్పేసి ఇన్ని రోజులు వీళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ మొత్తానికి చూసుకున్నట్టయితే ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీని కూడా ఆదరిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మనం చూస్తున్నాం ఇప్పటికీ ఉమ్మడి కరీంనగర్ మున్సిపాలిటీలో దాదాపు 8 కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ 10 గెలవడం అనేది జరిగింది, భారతీయ జనతా పార్టీ 2 గెలవడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉమ్మడి కరీంనగర్లో కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ కూడా తక్కువగా వెళ్ళట్లేదు, వాళ్ళు కూడా దూసుకోబోతున్నారు. మంచిర్యాలలో 10కి 10 చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ 8 స్థానాలు, మంచిర్యాలలో 60 స్థానాలు ఉంటే అందులో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ 10 స్థానాలు గెలవడం అనేది జరిగింది. ఇక్కడ రామగుండం చూసుకున్న అక్కడ కాంగ్రెస్ పార్టీ 12, బీఆర్ఎస్ పార్టీ 5 మాత్రమే ఉంది. అండ్ ఉమ్మడి కరీంనగర్ పెద్దపల్లి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ 24, బీఆర్ఎస్ కేవలం 4 మాత్రమే ఉంది. తర్వాత సుల్తానాబాద్ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ 8 ఉంటే బీఆర్ఎస్ పార్టీ 5 మాత్రమే ఉంది. అండ్ నల్గొండ కార్పొరేషన్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ 12 ఉంటే బీఆర్ఎస్ 3, భారతీయ జనతా పార్టీ 1 గెలుస్తున్నటువంటి పరిస్థితి. చొప్పదండి చూసుకున్నట్టయితే 5 కాంగ్రెస్ గెలిస్తే 8 బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. హుజురాబాద్ చూసుకున్నట్టయితే బీజేపీ 4, బీఆర్ఎస్ 12, అలాగే కాంగ్రెస్ కూడా 12 స్థానాలు గెలిచింది. మరి హుజురాబాద్ ఈటల రాజేందర్ అడ్డాలో 4 స్థానాలు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలవడం, 12 బీఆర్ఎస్ గెలిస్తే 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది కూడా జరిగింది. అండ్ ధర్మపురి చూసుకున్నట్టయితే 10 కాంగ్రెస్ గెలిస్తే 3 బీఆర్ఎస్, 2 మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ కోరుట్ల 15 కాంగ్రెస్ చూసుకుంటే 7 మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో ఎక్కడ చూసినా హోరాహోరీ మాత్రం నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే తెలంగాణ మున్సిపల్ ఎన్నికల రాష్ట్ర స్థాయి ఫలితాలు వార్డుల వారీగా ఏ విధంగా ఉన్నాయనేది చూసుకున్నట్టయితే, సో మొత్తం 2582 వార్డులలో ప్రకటించిన కేవలం 357. అందులో కాంగ్రెస్ పార్టీ 196 గెలిస్తే బీఆర్ఎస్ కేవలం 112 మాత్రమే గెలిచింది. భారతీయ జనతా పార్టీ 29 గెలిచింది. ఇతరులు 20 గెలవడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ హైలైట్ ఏంటంటే సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపాలిటీలో బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఎన్నికల ఫలితాల్లో మొదటి మున్సిపాలిటీని గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీ. సో ఆ రోజు సంగారెడ్డిలో జగ్గారెడ్డి గారు ఎంత హవా అంటే హల్చల్ చేసిండ్రో అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంలో జగ్గారెడ్డి గారి ఇష్యూలో కూడా కేసు నమోదు అవ్వడం అనేది కూడా జరిగింది. దాదాపుగా 4-5 సెక్షన్లో కూడా కేసు నమోదు చేశారు. సో అలాంటి సంగారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీ మొదటి మున్సిపాలిటీని కైవసం చేసుకుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎన్నికల ఫలితాల్లో మొదటి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న బీఆర్ఎస్ మున్సిపాలిటీలో 10 వార్డులలో 10 బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించగా కేవలం ఒక్క అభ్యర్థి మాత్రమే, కాంగ్రెస్ అభ్యర్థి మాత్రమే విజయం సాధించడం అనేది కూడా జరిగింది. సో ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీ బోని కొట్టిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ ఇప్పుడు సీఎం సొంత జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ షాద్నగర్లో కూడా దాదాపుగా ఓట్లు లెక్కింపు కార్యక్రమం జరుగుతూనే ఉంది. తర్వాత మహబూబాబాద్ జిల్లాలో డోర్నకల్, మరిపెడ 2 మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ దక్కించుకుంది. మహబూబాబాద్ లో కూడా 2 మున్సిపల్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకోవడం అనేది జరిగింది. కరీంనగర్ జిల్లా చొప్పదండి ఫలితాలు చూసుకున్నట్టయితే మొత్తం 14 వార్డులో 10 వార్డులో కాంగ్రెస్ విజయకేతనం చైర్మన్ పీఠం కైవసం చేసుకుంది. బీజేపీకి 3 స్థానాలు, భారత రాష్ట్ర సమితికి కేవలం 1 స్థానం మాత్రమే. సో చొప్పదండి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీనే ఉన్నారు. అక్కడ 14 వార్డులో ఏకంగా 10 వార్డులలో కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని సొంతం చేసుకొని చైర్మన్ పీఠాన్ని కూడా గెలుచుకోవడం అనేది జరిగింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ 3 స్థానాలు గెలిస్తే చొప్పదండిలో కేవలం ఒక్క స్థానం మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ చూసుకున్నట్టయితే హుస్నాబాద్ లో దాదాపు 20 మున్సిపాలిటీలో వార్డులో 7 వార్డుల్లో లెక్కింపులు పూర్తయింది. 7 వార్డులో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేసింది. కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ పీఠం కైవసం చేసుకునే దిశగా దూసుకుపోతుంది. హుస్నాబాద్ నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ గారే ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా అది కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళింది. సో నిజామాబాద్ చూసుకున్నట్టయితే జిల్లా మున్సిపల్ పోస్టల్ బ్యాలెట్లు దాదాపు 384లో ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ పోటాపోటీగా సాగిన పోస్టల్ బ్యాలెట్లు. తర్వాత అశ్వరావుపేట మున్సిపాలిటీ చూసుకున్నట్టయితే 22 వార్డులు ఉన్నాయి. 22 వార్డులలో 17 కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 2 మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. అశ్వరావుపేటలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక వార్డు గెలవడం, ఇతరులు 2 వార్డులు గెలవడం అనేది కూడా జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి కల్లూరు చూసుకున్న 10 వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ 7 వార్డులు, 3 వార్డులు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అశ్వరావుపేటలో మొత్తం 22 ఉంటే 17 కాంగ్రెస్ పార్టీ, 2 బీఆర్ఎస్, 1 బీజేపీ, ఇతరులు 2. సో అశ్వరావుపేట కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వనపర్తి చూసుకున్నట్టయితే మొత్తం 1వ వార్డులో బీఆర్ఎస్, 2వ వార్డులో కాంగ్రెస్, 3వ వార్డులో బీఆర్ఎస్, 4వ వార్డులో కాంగ్రెస్, 5వ వార్డులో కాంగ్రెస్, 6వ వార్డులో కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రిపోర్ట్లు. అండ్ దుబ్బాక మున్సిపాలిటీలో చూసుకున్నట్టయితే రఘునందన్ రావు గారు గతంలో ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు అక్కడ ఎంపీగా చేస్తున్నారు కాబట్టి మున్సిపాలిటీలో 3 వార్డుల్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ అభ్యర్థికి సమాన ఓట్లు రావడం అనేది జరిగింది. టాస్ వేసి ఫలితాన్ని ప్రకటించనున్న అధికారులు. 3 వార్డులు బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకు సమాన ఓట్లు అంటే ఎక్కడైనా ఒకటో రెండో జరుగుతుంది కానీ ఇక్కడ 3 వార్డులలో కూడా సమానంగా ఓట్లు రావడం అనేది జరిగింది. అండ్ భారతీయ జనతా పార్టీ కూడా ఈసారి తగఫర్ ఇస్తుంది. మంతానిలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఎక్కువ స్థానాలు గెలవడం అనేది జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ మంత్రిగా చేస్తున్నారు శ్రీధర్ బాబు గారు. సో మంతాని కూడా ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ. అండ్ తొర్రూరులో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ స్థానాలు గెలవడం అనేది జరిగింది. కామారెడ్డిలో మొత్తం 12 వార్డులు ఉంటే 10 వార్డులు కాంగ్రెస్, ఇండిపెండెంట్ 1, బీఆర్ఎస్ కేవలం 1 మాత్రమే గెలవడం అనేది జరిగింది.